బియ్యపిండి నువ్వులు వేసుకుని చెక్కలు చక్కగా ఇంట్లో తయారు చేసుకునే విధానం చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. ఇది తయారు చేసుకునే విధానం. దీనికి కావాల్సిన పదార్థాలు: బియ్యపిండి గిన్నెతో మూడు కప్పులు బియ్యపిండి తీసుకుంటున్నాం. దీంట్లోకి నువ్వులు, పచ్చి శనగపప్పు, పెసరపప్పు నానబెట్టుకుని ఇలా పక్కన పెట్టుకున్నాము. దీంట్లోకి వెన్నపూస, చిన్న అల్లం ముక్క, నాలుగు ఐదు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు. ముందుగా బియ్య పిండిని మన ఇష్టం ఎంతైనా వేసుకోవచ్చు. నేను మూడు కప్పులు బియ్య పిండి తీసుకుంటున్నాను. దీంట్లోకి సాల్ట్ వేసుకుని సాల్ట్ పిండిలో కలుపుకోవాలి. తర్వాత దీంట్లో వెన్నపూస, పెసరపప్పు, పచ్చిశనగపప్పు, నువ్వులు, అల్లం, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు మిక్సీ పట్టుకుని ఆ పేస్ట్ దీంట్లో వేసుకున్నాం. ఇప్పుడు పిండిని, ఈ పప్పుల్ని అంతా ఇలా కలుపుకోవాలి. చేత్తోనైనా కలుపుకుని తర్వాత ఒక గిన్నెలో వేడి నీళ్ళు కాచుకుని ఈ పిండిలో కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. ఒక్కసారి నీళ్ళు పోయకూడదు, పిండి పలచనైతే చెక్కలు రావు. మనకి సరిపడా కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుని ఇలా కలుపుకోవాలి. కొంచెం చల్లారినాక చేత్తో ఇలా కలుపుకొని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. ఇలా ఉండలు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నూనె కాగినాక ఈ ఉండల్ని ఇలా కవర్ మీద వేసుకుని విడివిడిగా ఇలా పెట్టి మనం ఒక బాక్స్తో కానీ ఒక లోటాతో కానీ ఇలా నొక్కితే చెక్క చెక్కలు చాలా ఈజీగా ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చు. పూరీ మిషన్ మీద అయినా ఇలా నొక్కి చేసేయవచ్చు. కానీ ఇలాగైతే ఇంకా తొందరగా చాలా చెక్కలు చేసుకోవచ్చు. ఇలా ఒక్కసారి చేసుకుని నూనె కాగినాక దాంట్లో వేసి వేయించేసుకోవచ్చు. నూనెకి సరిపడా ఎన్ని చెక్కలు పడితే అన్నీ ఇలా వేసి వేయించుకుని ఒక ప్లేట్లో తీసుకుంటామేను.
చాలా ఈజీగా చెక్కలన్నీ ఇలా తయారు చేసుకోవచ్చు. అలా కవర్ మీద ఒక్కసారి పది పన్నెండు చెక్కలు చేసి ఇలా నూనెలో వేసి వేయించుకోవచ్చు. చూడండి, చక్కగా నోట్లో వేసుకుంటే కరిగిపోయినట్లు చాలా బాగుంటాయి. వెన్నపూస వేసాము కాబట్టి వెన్నపూస ఇష్టం లేకపోతే మంచి నూనె అయినా వేసుకోవచ్చు. మీరు కూడా ఇంట్లో చేసి.